Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు శ్రావణ మాసం కదండి, మన ఇంట్లో కొబ్బరికాయలు కొడుతుంటాం కదా, పచ్చి కొబ్బరి చిప్పలు మిగిలిపోతుంటాయి. పిల్లలకి హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. పిల్లలకి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, బలానికి బలం అండి. చూశారు కదా, నేనైతే మూడు కొబ్బరి చిప్పలను తీసుకొని పైన అడుగున ఉండిద్ది కదండి బ్లాక్ కలర్తోది, అదంతా తీసేసానండి. అది ఆప్షన్ మాత్రమేనండి, ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, తీసేసుకుంటే తీసేసుకోవచ్చు. నేనైతే తీసేసానండి. శుభ్రంగా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీలో పట్టుకోవాలండి. మిక్సీ కానీ లేకపోతే పచ్చి కొబ్బరి తురుము పట్టుకునేది ఉంటే అది అయినా పట్టుకోవచ్చండి. నేనైతే మిక్సీలో వేస్తున్నానండి. మిక్సీలో వేసుకొని మనం మరీ మెత్తగా కాకుండా మరీ లావుగా కాకుండా పెట్టుకోవాలండి. చూశారు కదా, ఇలా నేను మిక్సీ పట్టుకుని మనము అడుగుతా తీసుకోబట్టి పీలు చూశారు కదా, కొబ్బరి అంతా బాగా వైట్ కలర్లో వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఫస్ట్ పచ్చి కొబ్బరిని వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చి కొబ్బరిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, మనకు పాకంలో వేసినప్పుడు తొందరగా పాకు ఉండకట్టడానికి మనం పచ్చి కొబ్బరిని ముందే వేయించుకుంటే చాలా బాగా వస్తాయండి. ఆలస్యం అవ్వదు, లే లేట్ పట్టదండి పాకం. చూశారు కదా, నేను కొబ్బరిని వేయించేసుకొని కొలుచుకుంటున్నాను. బెల్లం మనం ఎంత వేసుకోవాలో తెలియాలంటే ఈ పచ్చి కొబ్బరిని మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇట్లా ఒక గిన్నె కొలత పెట్టుకొని మన నాకైతే ఈ గిన్నె కొంచెం మిగిలిపోయిందండి. అందుకని నేను ఒక గిన్నె బెల్లము కొంచెం మిగిలిపోయింది కదా, దానికి కొంచెం బెల్లం వేసాను. దీంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని మనం ఉండపాకం ప్రిపేర్ చేసుకోవాలండి. ఉండపాకం వచ్చిన తర్వాత ఈ పాకం వచ్చేటప్పుడు మాత్రం స్టవ్ దగ్గరే ఉండాలండి, మనం కలిపుతూ ఉండాలి, లేకపోతే పాకం మాడిపోతుందండి. ఉండపాకం వస్తే సరిపోతుందండి. మనం అరిసెలకి తీసుకుంటాం చూడండి, అలా ఉండపాకం వస్తే సరిపోతుంది. గిన్నెలో వాటర్ పోసి నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా పాకు దగ్గర పడి మన చేతికి ఉండలాగా వచ్చేస్తుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఒక పది నిమిషాలు మళ్ళీ మనం కొబ్బరి వేసిన తర్వాత ఉడికించుకుంటాం కదా, కొబ్బరి ఉడకాలి కదా పాకంలో, ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను మీకు చూపించేలోపు ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతుంది, బాగా వచ్చేసి ఉంటుంది పాకం కూడా. చూశాను చూశారు కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి మొత్తాన్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక పది నిమిషాలు స్టవ్ మీద ఉంచేసుకోవాలండి. ఎందుకంటే పాకం మొత్తం బాగా కొబ్బరిలో కలిసిపోయి, కొబ్బరి పాకంలో కలిసిపోయి బాగా దగ్గర పడే వరకు మనం కలుపుతూ ఉండాలి. మరీ హైలో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకు ఈ కొబ్బరి మొత్తం కలిసిపోయి కొంచెం దగ్గర పడేంత వరకు మనం కలుపుతూ ఉండాలి, దగ్గరే ఉండాలి. చూడండి, కొబ్బరి వేసిన తర్వాత కొంచెం వాటర్ కంటెంట్ లాగా బయటకు వచ్చేసింది. అలాగే ఒక స్పూన్ ఇలాచీ, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేస్తున్నానండి. అలాగే ఒక గుప్పుడు పల్లీలు వేస్తున్నానండి. ఇది పల్లీలు వేయటం ఆప్షన్ మాత్రమేనండి, కానీ పిల్లలకి పల్లీలు కూడా హెల్త్కి మంచిదే కదండి, అందుకని వేశాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి.
చూశారు కదా, నేను టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేశాను. ఇప్పుడు ఇలా చిన్న కొంచెం తీసుకొని ఉండలాగా ఫామ్ అయితే మనకు రెడీ అయిపోయినట్టండి. చూశారు కదా, దగ్గరగా పడింది, ఉండలాగా కూడా ఫామ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దించేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని, వేడిగా ఉంటుంది కదండి లడ్డూలు చేసుకోవడానికి, కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకొని లాస్ట్లో కూడా నేను టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. మంచి తింటుంటే మనకు పల్లీలు, నెయ్యి, కొబ్బరి, బెల్లం ఈ టేస్ట్ తగిలి చాలా బాగుంటాయండి. చూసారు కదా, కింద పెట్టుకొని ఫ్యాన్ కింద కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటా నేను ఉండలు కడుతున్నాను. ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదండి. కొంచెం గరిటెతో అలా ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ పూర్తిగా చల్లారితే రా రావండి లడ్డూలు. అందుకని గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవటమేనండి. కొంచెం ఫ్యాన్ కింద కూర్చుంటే తొందరగా ఆరిపోతుంది. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలన్నిటినీ చుట్టుకోవాలి. చూసారు కదా, ఇవి ఆరిపోయినాయి కూడా మీకు చూపించేలోపు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.